హాయ్ ఫ్రెండ్స్, శశాంగ్ మొదటి భాగంలోని పన్నెండు ఎపిసోడ్స్ విన్నారు కదా. ఈరోజు పదమూడవ ఎపిసోడు వినటానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా? ఇక ఆలస్యం చేయకుండా వెళ్దామా? ఈవోన్, అవును, మాకు డైలీ మార్నింగ్ టైంలో ఇవి ఇచ్చేయండి, స్టమక్ కూడా చాలా లైట్గా ఉంటుంది అని మాల్ట్ని తాగి కప్పు పక్కన పెడుతూ ఉన్నాడు. శశి, అంకుల్ లంచ్కి నేను ప్రిపేర్ చేస్తాను ఈరోజు అంటూ తను పిండిని కలుపుతూ ఉంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి అంకుల్కి హెల్ప్ చేశారు. సాంగ్యో శశి దగ్గరికి వచ్చి మీకు ఏదైనా హెల్ప్ కావాలా అని అడిగాడు. ఏమీ లేదు, మీకు ప్రాబ్లం లేక లేదు అంటే స్మాల్ పీసెస్ లాగా ఆనియన్స్ని కట్ చేయండి అంది నవ్వుతూ ఆనియన్స్ని చూపించి. ఓకే అని శశి పక్కన కూర్చొని ఆనియన్స్ని కట్ చేశాడు. ఇలా సరిపోతాయా చూడండి అని చూపించాడు. తన కళ్ళల్లో నీళ్లు బాగా వస్తున్నాయి, కళ్ళన్నీ ఎర్రగా అయిపోయాయి. నవ్వుతూ శశి, ఏడిపించేశాను మిమ్మల్ని, కిచెన్లో హెల్ప్ కావాలా అని అడిగితే ఇలాగే ఉంటుంది అంది. ఈవోన్ వెంటనే సాంగ్య దగ్గరికి వచ్చి, రేయ్ లే, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? కళ్ళు చూడు ఎలా ఎలా ఎర్రగా మా అయిపోయాయో, నీ కళ్ళు సెన్సిటివ్ అని తెలిసి కూడా ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావు అని అక్కడి నుండి బలవంతంగా లేపి పక్కకు తెచ్చాడు. శశి, అవును, ఇది నిజంగానే హారిబుల్ థింగ్. కిచెన్లో వర్క్ చేయాలంటే ఈ ఆనియన్స్ అంటేనే నాకు కూడా చాలా అంటే చాలా భయం అని చెప్పింది. కానీ ఈవోన్ అంతగా రియాక్ట్ ఎందుకు అయ్యాడో అని శశి మనసులో ఆలోచించుకుంది. తనకైతే అర్థం కాలేదు. సాంగ్యో, అరే నాకేం కాదులే, నువ్వేం కంగారు పడకు, శశికైనా కళ్ళు మండుతాయి కదా, అందుకనే నేను కట్ చేస్తున్నా అన్నాడు. శశి పరోటాల కోసమని పిండి కలుపుతూ తన హెయిర్ని ముందుకు పడితే మోచేతితో పైకి అనుకుంటూ ఉంది. అప్పుడే శశికి ఫోన్ వచ్చింది. దానిని చూసి పర్లేదు లిఫ్ట్ చేయండి అని ఈవోన్తో చెప్పింది. మీను ఫోన్ లిఫ్ట్ చేసి స్టాండ్ మీద పెట్టింది. హాయ్ శశి, ఎలా ఉన్నావు? నువ్వు కొరియా వెళ్ళావంట కదా, నాకు చెప్పనే లేదు. ముందుగా చెప్పుంటే నేను ఇక్కడికి అసలు రావటానికి ప్లాన్ చేసేవాణ్ణి కాదు కదా అని శశి తమ్ముడు శ్రావణ్ అన్నాడు. హే కోతి, నేను సర్ప్రైజ్ చేద్దామని వచ్చాన్రా, నువ్వే నాకు సర్ప్రైజ్ ఇచ్చావు, ఎప్పుడు ఇలాగే చేస్తావు అని కొంచెం చిరుకోపంతో అనింది మొబైల్లో వాడిని చూస్తూ. నువ్వు నాకు సర్ప్రైజ్ ఇవ్వాలని చూస్తే ఇలాగే ఉంటుంది, నీ మొహానికి అలాంటివేమీ చేతకాదు, మరెందుకే వేషాలు వేస్తావు? సర్ప్రైజ్ అట సర్ప్రైజ్, కొంచెం ఏం చేసినా నాకు చెప్పి చెయ్యి అన్నాడు శ్రావణ్.
సర్లే ఇంక నువ్వు నోర్ముయ్, చెప్పు అక్కడేం చేస్తున్నావు? ట్వంటీ ఫోర్ అవర్స్ అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేస్తూ కూర్చున్నావా, లేదంటే ఏమైనా నేర్చుకుంటున్నావా అని అడిగింది శశి. నా పక్కన నువ్వు లేవుగా, నాకిప్పుడే కొంచెం అమ్మాయిల్ని చూడటానికి ఛాన్స్, నువ్వుంటే అంత భాగ్యం నాకెక్కడ దొరుకుతుంది అని సర్కస్టిక్గా అన్నాడు శ్రావణ్. అవునరా, నేను అలా జా జాగ్రత్త తీసుకోబట్టే నువ్విప్పుడు చదువుకుంటున్నావు, లేదంటే చార్మినార్ రోడ్ల మీద భిక్షం ఎత్తుకుంటూ ఉండేవాడివి అని చెప్పింది నవ్వుతూ. అదే అదే అనుకుంటున్నారంతా, పర్వతరెడ్డి శశికళా నాయుడు గారు నేర్పిస్తేనే మాకు చదువులు వస్తాయట అన్నాడు శ్రావణ్. అప్పుడే అవినాష్ శశి ఫ్రెండ్ కాల్లో కనెక్ట్ అవుతూ, హాయ్ శశి, ఎలా ఉన్నావు? నువ్వు కొరియా వెళ్ళావంట కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది అని. అవును, నువ్వు పాప్ సింగర్ సాంగ్యో వాళ్ళ ఇంట్లో ఉంటున్నావట కదా, శ్రీ చెప్పింది అన్నాడు నవ్వుతూ. అవునరా, వాళ్ళ హెల్ప్ వల్లే ఈ కోతిగాడి హ్యాండ్ ఇచ్చినా నేనిప్పుడు ఉండగలుగుతున్నాను అంది హ్యాపీగా. హే, నీకు వాళ్ళంటే అసలు పడదు కదా, వాళ్ళింట్లో నువ్వెలా ఉంటున్నావు అని శ్రావణ్ కొంచెం ఆశ్చర్యంగా అడిగాడు. శశి, నువ్వు పిచ్చి కుక్కలా వాగకు, వాళ్ళంటే నాకెందుకు పడదు, వాళ్ళేమైనా నా శత్రువులా ఏంటి అంది కోపంగా. అయినా కూడా టాపిక్ మార్చకుండా, హే శ్రీ, వాళ్ళ పాటలు వింటుంటే నువ్వే కదా దాని మీద అరుస్తూ ఉంటావు అన్నాడు. రే పంది, నువ్వు ఇలాగే వాగితే నేను ఫోన్ కట్ చేస్తాన్రా అనింది శశి. అరే మీరు ఆపండి, ఇంక మొదలు పెట్టారా అని అవినాష్ కూడా అన్నాడు. శశి వాళ్ళు ఉన్నారు అన్న సంగతి మర్చిపోయి ఎంతో ఆనందంగా మరియు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా తమ్ముణ్ణి పిలిచేసరికి ఈవోన్ మీరు మీను ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు, నవ్వుతూ ఉన్నారు సాంగ్యో వైపు చూస్తూ. సాంగ్యో ష్ నవ్వద్దు అన్నట్లు వేలితో అడ్డంగా ఊపుతూ సైగ చేశాడు. అవును శశి, నీకు కెనడాలో కదా ప్లేస్మెంట్ వచ్చింది, మరి అంకుల్ వాళ్ళ కంపెనీలో జాయిన్ అవుతావని చెప్పావట, నాన్న చెప్పారు అని అవినాష్ అడిగాడు. అవును అవి, అంకుల్ చాలాసార్లు నన్ను రిక్వెస్ట్ చేశారు, తన కంపెనీని చూసుకోవటానికి కంపల్సరీ శశి రావాలి అని అన్నారట. తనకి కూడా ఇక్కడ ఎవరు లేరు కదా, నాకు కూడా కొంచెం మూడు మారుతుంది అని వచ్చాను. ఒక టూ ఇయర్స్ చూస్తాను, నచ్చితే కంటిన్యూ చేస్తాను, లేదంటే తిరిగి ఇండియా వచ్చేస్తాను అని చెప్పింది శశి. ఎస్, ఇది మా శశి అంటే గుడ్ ఐడియా, నీకు కంపల్సరీ నచ్చుతుంది, కొరియన్స్ చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు అన్నాడు అవినాష్. శ్రావణ్ మరియు అవి శశి నవ్వు మొహాన్ని చూసుకుంటూ కొంచెంసేపు మౌనంగా ఉన్నారు. మిస్ you నే బంగారం, ఈ ఆరు నెలలు నాకు ఆరు సంవత్సరాల్లాగా అనిపిస్తుంది. చిన్నప్పుడు పెద్దయిపోతే బాగుండు అనుకున్నాం, కానీ ఇప్పుడు తెలుస్తుంది పిల్లలుగా ఉంటేనే ఎంతో హ్యాపీగా ఉండొచ్చు అని శశి నవ్వు మొహాన్ని చూస్తూ, శశి నువ్వు ఇలాగే ఎప్పుడూ నవ్వుతూ ఉండవే అని అవినాష్ అన్నాడు.
శశి నవ్వు మొహాన్ని చూస్తూ రిలాక్స్డ్గా ఉన్న తన మనసులో మాత్రం దూరంగా ఉన్నందుకు బాధపడుతున్నాడు. తప్పకుండా రా ప్లాటినం, నువ్వు కూడా హ్యాపీగా ఉండు అని తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో శశి చెప్పింది. తన కళ్ళల్లో నీరుసుడులు తిరుగుతున్నాయి. కావాలనే పక్కన ఉన్న ఆనియన్స్ని జరుపుకొని దానివలన కన్నీరు వచ్చినట్లుగా నటించింది. శ్రావణ్ దానిని కనిపెట్టి, హే కోతి సిస్టర్, అవును వాళ్ళు నీతో మంచిగా ఉంటున్నారా? వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది? ఇండియన్ అని ఏమైనా వేరుగా ట్రీట్ చేస్తున్నారా అని అడిగాడు. హే అలా ఏమీ లేదు, నాతో చాలా మంచిగా ఉంటేనే కదా నేను వాళ్ళ ఇంట్లో ఉండేది, వాళ్ళు నన్ను తన ఫ్యామిలీ మెంబర్స్లా చూసుకుంటున్నారు అంది. హే గోల్డ్ ఫిష్, అవును వాళ్ళది చాలా కైండ్లీ హార్ట్ అని నేను కూడా విన్నాను, బట్ వాళ్ళ పర్సనల్స్ నాకేం తెలియదు. వాళ్ళు సాంగ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ యూఎస్ఏలో కూడా వాళ్ళకి చాలా క్రేజ్ ఉంది. మేము వాళ్ళ పక్కన ఉన్న మమ్మల్ని పట్టించుకోకుండా నా పక్కన అమ్మాయిలంతా ఎప్పుడు కొరియన్ పాప్ సింగర్స్ గురించే మాట్లాడుతూ ఉంటారు అని అవి అన్నాడు. శ్రావణ్ నవ్వుతూ, నిన్ను పట్టించుకోవాల్సిన అవసరం ఏందిరా, నువ్వే అందరినీ పట్టించుకుంటూ ఉంటావుగా అన్నాడు ఏడిపిస్తూ. అవి వెంటనే, నువ్వేందో తక్కువైనట్టు ఇంక నీ గురించి చెప్పాలా అన్నాడు. మీరిద్దరూ తక్కువేం కాదురా, నాకు తెలుసు కదా మీ గురించి. మీ వెంట పడుతున్న అమ్మాయిలందరినీ వదిలేసి వేరే అమ్మాయిల వైపు చూస్తూ ఉంటారు, అదే కదా మీ అబ్బాయిలంతా చేసేది అని చెప్పింది శశి. శ్రావణ్, అమ్మాయిలే పాపం, మీ వెంట పడుతున్న అబ్బాయిలందరూ వేస్టుగాళ్ళన్నట్లు, ఎవరో రాజకుమారుడొచ్చి మిమ్మల్ని ఎత్తుకుపోతాడన్నట్లు బిల్డప్ ఇస్తూ ఉంటారు కదా అన్నాడు. అవి ఓకే శశి, ఇంకా వీడితో మాట్లాడుతుంటే మనం నెగ్గలేము, నేను ఉంటాను, త్వరలో ఇండియా వస్తాను, నువ్వు కూడా రావటానికి ట్రై చెయ్యి అన్నాడు. శశి సరేరా తప్పకుండా ప్లాన్ చేస్తాను అని, శ్రావణ్ అమ్మ వాళ్ళకి డైలీ ఫోన్ చేస్తూ ఉండు, నువ్వు అసలు ఫోన్ చేయట్లేదట పిన్ని చెప్పింది, ఇక నేను ఉంటాను, కాల్ కట్ చేయి అంది. శ్రావణ్ అవినాష్ కాల్ కట్ చేశారు. మీను శశి వైపు చూస్తూ, మీ ఫ్రెండ్స్ నీతో చాలా క్లోజ్గా ఉంటారనుకుంటా కదా, మీరు మాట్లాడుకుంటుంటే మాకు చాలా బాగుంది వినటానికి అని చెప్పింది. హా అవును మీను, నా కజిన్ శ్రావణ్, వాడే పెద్ద కోతిగాడు, వాడితో పాటు ఇప్పుడు పక్కనే ఉండే మరో అవి నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని మౌనంగా అక్కడి నుండి లేచి కొంచెం సేపు అయ్యాక హాల్లోకి వచ్చి కూర్చుంది. శశి సడన్గా అలా మౌనంగా అప్పుడప్పుడు ఎందుకు ఉంటుందో వాళ్ళకి అర్థం కాలేదు. ఈవోన్, అవును మిస్ ఇండియా, మీ ఫ్రెండ్స్ నిన్ను కొరియన్ సింగర్స్ అంటే ఇష్టం లేదని, నీకు వాళ్ళంటే కోపం కదా అని అడిగారు. సింగర్స్ అంటే కోపంనా ఎందుకు అని అడిగాడు.
సాంగ్యో వాడి తల మీద కొడుతూ, రేయ్ తనకెన్నో పర్సనల్స్ ఉంటాయి, నీకెందుకు, అవి నీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉందా అని అడిగాడు. హే పర్సనల్స్ అని ఏమీ లేదు, కానీ ఒకసారి ఒక ప్రోగ్రామ్ టైంలో మీ కొరియన్ సింగర్స్ నాతో మిస్బిహేవ్ చేశారు. వాళ్ళు మా ఇండియాకి వచ్చిన గెస్టులు కాబట్టి నేను వదిలేశాను. అందుకనే అప్పటి నుండి ఎందుకో వాళ్ళంటే నాకు ఇష్టం లేదు. ఇంకా పెద్దగా కారణాలైతే ఏమీ లేవు అని వాళ్ళతో ఎంతో వినయంగా అర్థమయ్యేలా చెప్పింది. హాయ్ గైస్, శశాంగ్లోని పదమూడు ఎపిసోడ్స్ ఈ రోజుతో అయిపోయాయి. ఈరోజు కొత్తగా శ్రావణ్ మరియు అవి పరిచయం అయ్యారు కదా, శశి చిన్ననాటి ఫ్రెండ్సు ఎలా ఉన్నారు, వాళ్ళతోటి సంభాషణ మీకు ఎలా అనిపించింది? శశి వాళ్ళతో ఉన్నప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది కదా. సరే, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మీరు తప్పకుండా వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సరే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.